నేను కోరిన ప్రతి కోరికను తక్షణమే నెరవేరుస్తున్న నేను కోరిన ప్రతి కోరికను తక్షణమే నెరవేరుస్తున్న నేను కోరిన ప్రతి కోరికను తక్షణమే నెరవేరుస్తున్న విశ్వశక్తికి మళ్ళీ మీకు నేను వాట్సాప్లో పంపిస్తాను. ఏమైనా మిస్టేక్ ఉన్నా ఏదైనా కొద్దిగా రాసుకోవటం వల్ల మన రాత మన తల రాత ఏదైతే వింటున్నామో ఏదైతే చూస్తున్నామో ఆ దృష్టియే విశ్వ సృష్టి. ఓకేనా? పేజీ మార్చు, పేజీ మార్చు. నేను పట్టిందల్లా బంగారం అవుతుంది. నేను పట్టిందల్లా బంగారం అవుతుంది. సకల సంపదలకు నేను ఒక కేంద్ర బిందువును. సకల సంపదలకు నేను ఒక కేంద్ర బిందువును. అన్ని రకాల సంపదలు భోగభాగ్యాలు వేరేది వేరేది. అన్ని రకాల సంపదలు భోగభాగ్యాలు నా వైపు ఆకర్షించబడుతున్నాయి. నేను ఆ సక నేను పట్టిందల్లా బంగారం అవుతుంది. సకల సంపదలకు నేను ఒక కేంద్ర బిందువుని. అన్ని రకాల అన్ని రకాల అన్ని రకాల సంపదలు భోగభాగ్యాలు అన్ని రకాల సంపదలు భోగభాగ్యాలు నా వైపు ఆకర్షించబడుతున్నాయి. ఎస్ ఎస్ అని పెట్టండి.
నేను కోరిన ప్రతి కోరికను తక్షణమే నెరవేరుస్తున్న శక్తికి
శతకోటి. ఇక ఒకటే లాస్ట్ వన్. ఈరోజు నాకు న్యాయబద్ధంగా రావలసిన డబ్బులు, ఈరోజు నాకు న్యాయబద్ధంగా రావలసిన డబ్బులు, వ్యాపార భాగస్వామ్యం వాటా, ఈరోజు నాకు న్యాయబద్ధంగా రావలసిన డబ్బులు, వ్యాపార భాగస్వామ్యం వాటా, భాగస్వామ్యం వాటా వ్యాపార భాగస్వామ్యం, వాటా, డబ్బు మరియు ఇతర స్థిర చరాస్తులు, డబ్బు మరియు ఇతర స్థిర చరాస్తులు తక్షణమే పొందిన తక్షణమే పొందిన విజయవంతమైన రోజు ఈరోజు. Thank you universe, thank you universe. ఓకేనా? రైట్. ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ తల్లు తొలి అయ్యి అక్కడ కలుపు మాకు కిందికి ది. ఇక్కడ నువ్వు స్టార్ట్ చేయి, నువ్వు వేరే పేజ్ పెట్టు. ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ అంటే ఇంట్లో ఒంట్లో ఉన్న దరిద్రాన్ని తొలగించటానికి అని అర్థం. నెగిటివ్ అంటే ఒంట్లో ఉన్న నెగిటివ్ తొలగించుటకు అఫర్మేషన్. ఓకేనా? ఒకటి రెండు మూడు అక్కడ పో. ఒకటి రాయి, కింది కిందికి రాయి, కిందికి రాయి. సీరియల్గా ఒకటి రౌండ్ సర్కిల్కి. అష్టలక్ష్మి రాగి చెమ్ము, అష్టలక్ష్మి రాగి చెమ్ము ఒకటి. వెనక్కి పోయిగా మళ్ళీ ఒక రెండు రాయి, అందులో సగానికి నీళ్లు పోయాలి. రౌండ్ గీవయ్యా సర్కిల్కి సగానికి నీళ్లు పోయాలి రాయ్, అందులో సగానికి నీళ్లు, రాగి చెమ్ములో సగానికి నీళ్లు. రేపు నేను చెప్పా కదా నెగిటివ్ తొలగించే స్నానం చేయాలి పన్నెండు తారీఖు. పన్నెండు తారీఖు మొదలు పెడితే అమావాస, శుక్రవారం, మంగళవారం, అమావాస పౌర్ణమి రోజు వేయాలి. ఈ రోజు అవసరం లేదు ధూపం. మీరు స్టార్ట్ చేసిన రూట్ మొదలు పెట్టండి. తర్వాత మనకు ఏం వస్తుంది, మంగళవారం మామూలుగా ఆ రోజు తర్వాత మామూలు రోజులు వస్తే ఆగు, మళ్ళీ శుక్రవారం మంగళవారం. ఈ మంగళవారం శుక్రవారమే ఎందుకు వేయాలంటే ఆ రోజు భూ భూమాత అంటే అష్టలక్ష్ములు కనక మహాలక్ష్మి భూ సంచారానికి వస్తుంది. ఎవరింట్లో ధూపం వేసి ఎవరింట్లో దీపం వేసి మంచిగా వెలిగించి ఇంట్లో దీపం వెలిగించుంటారు వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఎవరైతే వేయకుండా ఉంటారో వాళ్ళ చెల్లి దరిద్ర దేవతను పంపించి వెళ్ళిపోద్ది. Thank you.